సాయుధ పోరాట వార్షికోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పదకొండవ తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది ఈ బహింక్ష పట్టణంలో పేటర్ వర్కర్స్ యూనియన్ అలాగే కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులు ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాన్ని తెలంగాణ పట్టణంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది ఇది ప్రధానమైనటువంటి ఉద్దేశం ఆనాడు వీర తెలంగాణలో జరిగినటువంటి భూమి కూతురు కృషి కూతురు జరిగినటువంటి సమరం అణిచివేతకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం ఇక్కడ నొరలు భూస్వాములు గడిలలో ఉండి మానవుల పట్ల వాళ్ళు విచక్షణ రహితంగా చేసినటువంటి పవర్ పవర్తించినటువంటి దానికి వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటాన్ని ఈ రాష్ట్రంలో ఈ దేశంలో పాలకులు దాన్ని ముస్లిం హిందువుల గొడవ స్థితికరించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ సరైనటువంటి విధానం కాదు ఆనాడు జరిగినటువంటి ఈ వీర తెలంగాణ పోరాటానికి పిలిపించినటువంటి రావి నారాయణ రెడ్డి వద్ద మెజారిటీ ముందు మూడో జిల్ల పిలుపునందుకున్నటువంటి ఈ తెలంగాణ గడ్డ మీద మూడు వేల గ్రామాలు విభుత్ కావించబడ్డాయి నాలుగు వేల ఐదు వందల మంది వీరమరణం పొందినారు అందులో ముస్లింస్ ఉన్నారు ఉన్నారు ఈ పోరాటం జరిగింది నిజాం నిరంకుశ పరిపాలనకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం అరాచకత్వాలకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం మహిళలను జరిపేటువంటి పద్ధతులలో వాళ్ళ విచక్షణ కోల్పోయి చేసినటువంటి దానికి వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం ఈ పోరాటాన్ని పిలుపునందుకున్నటువంటి గ్రామాలన్నీ కూడా గ్రామ రక్షక దళాలుగా ఏర్పడి ఈ తెలంగాణ ఘటన నియూక్తి చేసుకోవడం జరిగింది అందుకే కమ్యూనిస్ట్ పార్టీ ఈ చెప్పేడేళ్ల నుంచి కూడా పాలకులకు చెప్తా ఉన్నాం మనం ఏర్పరచుకున్నటువంటి ప్రజాస్వామ్యం రాజ్యాంగం ఏదైతేందో ఆ రాజ్యాంగ ఎన్నికలలో గెలిచినటువంటి పాలకులు ఎన్నికలు వచ్చినటువంటి ప్రతి సందర్భంలో ఇలా టిఆర్ఎస్ కూడా పదేళ్ల పాటు రాజ్యాధికారంలో ఉంది రావి నారాయణ రెడ్డి బద్ద మెల్లారెడ్డి ముగ్గు మొయినొద్దిల చిత్రపటాలు పెట్టుకుని పోస్టులు దండుకోవడం జరిగింది తప్ప వారి యొక్క ఛాయలను ఈ తెలంగాణ గత మీద చెప్పాలి పాఠ్య పుస్తకంలో వాళ్ళు శీర్షించాలి అట్లాగే వీర పోరాటాన్ని యువతరానికి అందించే బాధ్యత తీసుకోవాలని చెప్పి చెప్పిన వారు దీన్ని విస్మరించినారు నేడు ప్రజా ప్రభుత్వంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమైన ఈ పోరాట ఛాయల్ని యావత్తు భారతదేశ ప్రజానికానికి తెలియపరిచేటువంటి పరిస్థితుల్లో వాళ్ళ పరిపాలన ఉండాలని చెప్పి సిపిఐ డిమాండ్ చేస్తా ఉందని రేపు సెప్టెంబర్ పదిహేడవ తారీఖు రోజున అధికారికంగా ప్రభుత్వ లాంఛనాలతో ఈ అమరవీరుల యొక్క జ్ఞాపకాల్ని ఛాయల్ని నిర్వహించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని